ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ క్రీస్తు పేరట ప్రత్యేక వందనాలు.
వందనాలు.
ప్రియులారా, మరి అల్లూరి సీతారామరాజు జిల్లా, మరి గూడెం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏజెన్సీ ప్రాంతం నుండి మేము ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాం. మాకు ఎంతోమంది పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, ఎంతోమంది మా మందిరాలకు మా పరిచర్య గురించి ప్రార్థన చేస్తున్న వారందరికీ ప్రేమపూర్వకంగా మరి ప్రకటన తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. అదేంటంటే మందిరం పని ప్రారంభించాం. అయితే ప్రారంభంలోనే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలతో ఒకవైపు శారీరకమైన పనులు ఉన్నా వాటిని పక్కన పెట్టి మరి ఆత్మీయ పనులు ఎంతోమంది ఇక్కడ మందిరానికి కూర్చోవటానికి మరి 65 x 30 మరి పొడవు వెడల్పు మరి చర్చి నిర్మించడం జరుగుతుంది. పనులు ముమ్మారంగా చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మరి చాలా పని జరిగింది. అలాగే రేపటి దినాన్ని కూడా ఆరాధనలు ముగించుకుని దయతో ప్రతి ఒక్కరు కాపర్లతో పాటుగా అలాగే మీరు కూడా మా ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు మరి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి మీ సహకారం మాకు అందించాల్సి మనం చేస్తున్నాం. ఎందుకంటే ముందుగా ఒకసారి లాస్ట్ ఇయర్ కూడా మీరు బొండపల్లి సంఘం మరి నిర్మించినప్పుడు చాలామంది సహకారంగా నిలబడ్డారు. అదేవిధంగా ఈ మందిరం కొరకు కూడా మిక్కిలి వినయంతో మిమ్మల్ని అడుగుతున్నాం. ఒకే ఒకటి, మా పని మేము క్రీస్తు కొరకు కష్టపడుతున్నాం, క్రీస్తు కొరకు మేము త్యాగం చేస్తున్నాము అనుకుంటే తప్పనిసరిగా మీరు సహకారంగా నిలబడి దేవుని పనిలో మీరు కూడా ఒక చెయ్యి వేయాలని మనవి చేస్తూ ఉన్నాను ప్రియులారా. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి మరి స్థానిక సంఘ కాపరితో పాటు సంఘ విశ్వాసులు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎంత ప్రయాస అనేసి అంటే వాళ్ళకు అనారోగ్యం ఉన్నా కూడా మరి అనారోగ్యం ఉండి కూడా వాళ్ళు ఈ పరిచర్య చేస్తున్నారు. చాలా గొప్పది ఈ పరిచర్య. కాబట్టి ఇది గుర్తుంచుకొని మీరు కూడా మరి మందిరంలో పాలిపంపులు పొంది మరి ప్రభు ఇచ్చినటువంటి తలంతును బట్టి ప్రభు ఇచ్చేటువంటి మీకు ఇచ్చినటువంటి ఏ రీతిగా అయితే తోచుతుందో, ఏ విధంగా అయితే మీరు సహాయం చేయాలనుకున్నారో ఆ రీతి మీరు సహాయపడతారని మరి మిక్కిలి వినయంతో ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ మరి ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.